నమస్తే అండి అందరికీ. ఈరోజు మీకు జ్యూస్ చూపిస్తున్నాను. అసలు ఆ టేస్ట్ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. నేనైతే గ్లాసులో సర్వ్ చేయకుండానే మీకు చూపిస్తున్నాను. ఏంటంటే ఒక మామిడికాయ తీసుకున్నానండి, ఒక గుప్పిడి నిండా పుదీనా తీసుకున్నాను, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, తర్వాత ఒక గుప్పుడు బెల్లం తీసుకున్నాను. పచ్చి మామిడికాయ తురిమి మిక్సీకి వేసాను. అందులోనే పుదీనా అల్లం ముక్కలు వేసేసి శుభ్రంగా మరి మిక్సీ వేసేసాను అన్నమాట. తర్వాత ఈ బెల్లాన్ని కరగబెట్టి ఇందులో కలిపేసాను, కొంచెం సాల్ట్ వేసాను. ఇదిగోండి ఇప్పుడైతే జ్యూస్ మీ ముందుంది. అసలు టేస్ట్ ఎంత బాగుందంటే, ఇప్పుడు అంటే వడదెబ్బ తగులుతా ఉన్న పరిస్థితుల్లో ఎండలు ఎక్కువగా ఉండడం బట్టి పిల్లలకి పెద్దలకి ఇవి ఇంట్లో చాలా ఆరోగ్యకరమైన జ్యూస్ అన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మీరు ట్రై చేయొచ్చు. హెల్దీకి హెల్దీ. మన ఇంట్లో చూసుకున్న జ్యూస్ బయట కొనుక్కునే జ్యూసుల కంటే మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. వీలైతే మీరు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you.